ఈరోజు దేవుడు సూర్యుడు శివుడు. సింహరాశి ప్రియమైన వారలారా, ఈరోజు మీ ప్రేమ సంబంధాలలో ఒక కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. పాత మనస్పర్ధలు తొలగిపోయి మీ భాగస్వామితో మరింత అవగాహనతో కూడిన సాన్నిహిత్యం పెరుగుతుంది. ఇతరుల వ్యక్తిగత విషయాలలో జోక్యం చేసుకోవడం మానుకోండి. అది అనవసరమైన గందరగోళానికి దారితీయవచ్చు. మీ కెరీర్ ఉద్యోగం గురించి చూసినట్లయితే మీ ఆత్మవిశ్వాసం ఉన్నతంగా ఉంటుంది. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు అందుకుంటారు. కొత్త బాధ్యతలు చేపట్టడానికి మీరు సిద్ధమవుతారు. మీ నాయకత్వ లక్షణం ఈరోజు స్పష్టంగా కనిపిస్తుంది. పనిభారం పెరిగినప్పుడు మీ సహనాన్ని కోల్పోయి సహోద్యోగులతో నిదానం తప్పి మాట్లాడే అవకాశం ఉంది. మాటల విషయంలో శ్రద్ధ అవసరం. ఆరోగ్యం శక్తి గురించి చెప్పాలంటే మీరు ఈరోజు ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా కనిపిస్తారు. మీ మనస్సులోని గందరగోళాలు తొలగి స్పష్టమైన ఆలోచనలతో ముందుకు సాగుతారు. శక్తి పెరిగి ఏదైనా సాధించాలనే పట్టుదల ఉంటుంది. ఆహారం విషయంలో అశ్రద్ధ వద్దు. అజీర్ణ సమస్యలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యకరమైన ఆహారాన్ని మాత్రమే ఎంచుకుని తినండి. ఈరోజు లక్కీ క్రిస్టల్ సిట్రైన్, సిట్రిన్. ఈ క్రిస్టల్ సంపదను ఆకర్షించి మనసులో సానుకూల ఆలోచనలను నింపుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ రాశిఫలం కోసం.